చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది. ఆగని రైతుల బలన్మరణాలు, నలభై ఎనిమిది గంటల్లో ఏడుగురు అన్నదాతల మృతి. తెలంగాణలో అన్నదాతల బలన్మరణాలు కొనసాగుతున్నాయి. నేడు కూడా సిరిసిల్లలో అన్నదాతలు అయితే బలన్మరణాలు అయితే జరిగినాయి. దీంతో గడిచిన నలభై ఎనిమిది గంటల్లో మొత్తం ఏడుగురు అయితే చనిపోయారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల్లో ఇప్పటి వరకు చనిపోయిన రైతుల సంఖ్య నాలుగు వందల అరవై ఐదుగా ఉంది. ఇది ఎలా ఉంటే రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోత్కల్ గ్రామానికి చెందిన జల్ల దేవయ్య నీరు సరిగ్గా రాక అప్పులు చెల్లించలేని మనస్తాపంతో, అంటే సాగు నీరు సాగునీరు సరిగ్గా రాక అయితే చనిపోయాడు అనమాట. ఇక భువనగిరి జిల్లా తుర్కపల్లిలో వీరారెడ్డిపల్లి వీరారెడ్డి పల్లికి చెందిన మంద చంద్రయ్య నాలుగు బోర్లు వేసి పంట పెట్టుబడికి పద్నాలుగు లక్షలు అప్పు చేయగా బోర్లు పడక నీరు రాక పంట ఎండిపోవడంతో చనిపోయారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇలా ఏడుగురు అనమాట చనిపోయారు. ముఖ్యంగా అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే బ్యాంకులు బ్యాంకులతో పాత రుణం చెల్లిస్తే కొత్త రుణం ఇస్తామని అధికారులు చెప్పడంతో పాత బాకీ అంతా చెల్లించాడు. అయినా కూడా కొత్త రుణం ఇవ్వకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు అనమాట. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ అనమాట. ఈ విధంగా తెలంగాణలో చూసుకుంటే ఏడుగురు రైతులు ఇలా చనిపోవడం, అది కూడా నలభై ఎనిమిది గంటల లోపే ఇలా చనిపోవడం అనేది బాధాకర విషయం అనమాట తెలంగాణలోని. సో ఇలా చాలా దారుణ సంఘటనలు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.